విమర్శించినా పర్వాలేదు, మా మీద కేసులు పెట్టుకున్నా పర్వాలేదు, మేము అన్నిటికీ సిద్ధపడే ఉన్నాము, భరిస్తున్నాం కూడా. ఈరోజు మీ చేతిలో అధికారం ఉంది, ఎన్ని రకాలుగా కేసులు పెడతారో పెడుతున్నారు మీరు. అట్లాగే మేము మాట్లాడిన దానికి రోడ్డు శాంక్షన్ అవ్వకుండా అయ్యిందని చెప్పి అబద్ధం చెప్పారు మీరు ఆ రోజు. మరి శాంక్షన్ 2 సంవత్సరాల క్రితం శాంక్షన్ అయితే సంవత్సరం క్రితం కూడా చెప్పారు మీరు. సంవత్సరం క్రితం కనుక ఆ రోడ్డుకు నిధులు శాంక్షన్ అయితే మరి ఈ రోజు వరకు మీరు పనులు ఎందుకు మొదలు పెట్టడం లేదని చెప్పి కూడా మిమ్మల్ని మేము డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాం. మేము ఎప్పటికైనా పర్వాలేదు, మీ టైం వచ్చేసింది. ఇక ఇంకొక నెల రోజులు ఉన్నట్టు మా ఉంటే ఎలక్షన్ కూడా రావటానికి. కాంట్రాక్టర్లు ఏమో వెనుతిరిగి వెళ్ళిపోతున్నారని తెలుస్తుంది. ప్రెస్టేజ్గా తీసుకోండి మీరు. ఇప్పటికైనా పర్వాలేదు, ప్రజల బాధలు గట్టెక్కించడం కోసం ఆ రోడ్డును మీరు వెంటనే నిర్మించాలని అవనిగడ్డ జనసేన పార్టీ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎలాగూ నిర్మించలేరేమో అని మీకు కూడా డౌట్ వచ్చినట్టుంది, కళ్ళ ముందు కనిపిస్తుంది. మీ చేతిలో మీ తోడు దొంగ అయినటువంటి అంబటి రాంబాబు మినిస్టర్గా ఉన్నాడు ఈ రోజున. మీకు అత్యంత సన్నిహితుడిగా భావించేటటువంటి మినిస్టర్లు ఉన్నారు. మీకు ఏగ వాలనీయకుండా చూసుకోవడానికి రోజా లాంటి రికార్డింగ్ డ్యాన్స్ బ్యాచ్ అంతా దిగుతుంది అవనిగడ్డకి. మీరు కబురు చేస్తే చాలు వచ్చి పడిపోతున్నారు ఇక్కడికి. జోగి రమేష్, భోగి రమేష్, గోర్ఖ రమేష్ వీళ్ళందరూ వచ్చి పడుతున్నారు ఇక్కడికి. అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు వచ్చి ఎడ్లంకలో పడవ ప్రయాణాలు చేశారు మీరు. కొడాలి నాని లాంటి వాళ్ళు వచ్చి పచ్చిబూతులు తిట్టెళ్ళారు. ఇంతమంది మీ చేతిలో ఉంచుకుని కూడా మీరు ఇవాళ కనీసం ఒక్క రోడ్డుకు నిధులు మీరు తీసుకురాలేకపోతున్నారంటే మీరు నిజంగా చేతకాని ఎమ్మెల్యే అని చెప్పి మీరు నియోజకవర్గ ప్రజలందరి ముందు కూడా మీరు క్షమాపణ అడగండి. అప్పుడన్నా ఏదన్నా క్షమించి వదిలిపెడతారు. మీ కళ్ళ ముందు మీకు కనపడుతుంది కదా, సాక్షాత్తు మీ ఎన్ఆర్ఐ స్కూలుకు చెందినటువంటి బస్సు కూడా విశ్వనాథపల్లి రోడ్లో పడిపోయింది కదా. ఈ మధ్యకాలంలో విశ్వనాథపల్లి రోడ్డులో ఒక కుర్రోడు చనిపోయాడు కదా, ఒక పెద్ద అతను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 18 సంవత్సరాల కుర్రోడు చనిపోయాడు కదా. ఇంకా ఎంతమంది ప్రాణాలు తీసుకుంటే మీలో చలనం వస్తుందని కూడా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మేము నిజంగా ఇవన్నీ కూడా యాక్సిడెంట్లు కాదండి. నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము ఈ విషయంలో విజ్ఞప్తి చేస్తున్నాం. డెఫినెట్గా ఇవన్నీ కూడా ప్రభుత్వం చేసేటటువంటి హత్యలేనని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. మేము నిజంగా ఇవి ప్రభుత్వం చేసే హత్యలే. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి హామీ ఇచ్చేలే కూడా ఇంతవరకు నిధులు మంజూరు చేయలేదంటే, ఆ రోడ్డు మీద నిండు ప్రాణాలు పోతున్నాయి అంటే ఆ రోడ్డు వేయకపోవడం కారణంగానే ఈ ప్రాణాలు పోతున్నాయి కాబట్టి ప్రభుత్వమే కావాలని ఈ హత్యలు చేయిస్తుందని కూడా మేము మిమ్మల్ని ఆరోపిస్తా ఉన్నాం మీ మీద. మేము ఇప్పటికైనా మేల్కోండి, ఆ రోడ్డు విషయంలో శ్రద్ధ తీసుకోండి, లేదంటే రాజకీయ సన్యాసం తీసుకోండి. మీరు ఎట్లాగూ ఏదో మాట ఇచ్చారు అందరికీ, ఈ రోడ్డు వేయించలేకపోతే కోడూరు వచ్చి ఓట్లు అడగనన్నారు, ఎదురుమొండి బ్రిడ్జి శంకుస్థాపన చేయకపోతే అక్కడికి వచ్చి ఓట్లు అడగనన్నారు, చాలా చెప్పారు. మీరు చక్క రాజకీయ సన్యాసం తీసుకుని ఇంటి దగ్గర కూర్చుని ఏదైనా భజన చేసుకుంటా కూర్చోండి అని కూడా ఈ సందర్భంగా మీకు హితవు పలుకుతా ఉన్నాం.